ఏంటి గురు యాసం మార్చేసి శివకారులో కొత్త అమ్మాయితో దిగావు? ఇవాళ నుంచి నాటు మానేసి ఆటేనా?
అది సరేరా, తాళం వేస్తుంది అక్కెక్కడ?
అక్క నువ్వే కదా తీసుకెళ్ళావు, నన్ను అడుగుతావు ఏంటి? ఏంటి తెల్లారంటే పెడతాడు మగం? ఆ శంకరావు గారు నువ్వే కదా అక్కడ కారులో తీసుకెళ్ళింది.
అయితే ఈ నలుగురిని ఫినిష్ చేయాలంటారు.
ఫినిషింగ్ అయితే నువ్వెందుకే, మేమే చేసేసుకుంటాం. వీళ్ళందరినీ ఎవరు ఎక్కడ ఎలా చంపారో ఎవ్వరికీ తెలియకూడదు. కనీసం శవాలు కూడా సాక్షిగానికి మిగలకూడదు.
అంటే ఈ విషయం పోలీసులకు తెలిస్తే నేను ఉరికంబం ఎక్కాలి, మీరు కూడా సాగుండాలి.
అంత బాగా అడిగితే ఇంకా ఆలోచన ఎందుకయ్యా? కానిచే కానిచే, నీకు డబ్బు ఎంత కావాలో చెప్పు.
డబ్బు ఎవరికి కావాలి? ఈ జమ్లీని చూస్తుంటే మనకి ఎంతకాలంగానో అదర్ కనుక దీంతో నాకు పెళ్లి చేసేయండి.
పెళ్లి అది ఎందుకయ్యా, కావాలంటే దాన్ని పట్టుపో.
అదర్ అదంతా నాకు కుదరదు. పర్మనెంట్ గా సెటిల్ అయిపోతాను, పెళ్లి కాని చేయండి.
అబ్బా, రామాయణంలో పిడకలవాడంటే ఇదేనయ్యా. ఓ తాడిస్తాను, దాని మెళ్ళ కట్టే.
అట్లాంటి ఆటల పెళ్లి నాకు కుదరదు. మండపం, మంత్రాలు చదివే పంతుళ్ళు, ముత్తైదువులు, సన్నాయి మేళాలు అన్నీ ఉండాలి.
మా పెళ్ళిళ్ళే అలా జరగలేదయ్యా బాబు.
అందుకే మీ పెళ్ళాలు ముందుగా సచ్చారు.
ఇదిగో, నువ్వు అర్జెంట్ గా వెళ్ళి అతను అడిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చాయి.
ఇంత రాత్రి పూట వాళ్ళు ఎక్కడ దొరుకుతారు?
కొన్ని వేలు ఎక్కువైనా సరే ఫారెస్ట్ తీసుకురావయ్యా బాబు. ఉన్నాడు. ఇంకా ఎందుకు నాయనా ఈ మాయ జుట్టు? వీళ్ళందరినీ.
అమ్మయ్యా దొరికారా బాబు. బాబు లేవండి, బాబు లేవండి, అర్జెంటుగా పెళ్లి జరిపించాలి.
ఇంత అర్ధరాత్రి పూట పెళ్లి
మనం ఏం చేస్తామయ్యా బాబు, ఆ మొగుడు ఇప్పుడే తాళి కడతానంటున్నాడు. ఇదిగో ఇదిగో మీకు కావాల్సినంత డబ్బిస్తాం. ముత్తైదుల్ని బ్రాహ్మణుల్ని తీసుకురండి. వెళ్ళి రండి బాబు, వెళ్ళి రండి బాబు, వెళ్ళి రండి బాబు. మన పెళ్లి కొడుకు గారి అదృష్టం, పంతుళ్ళు ముత్తైదులు మేళగాళ్ళు మోకములుగా దొరికారు. కాస్త రేటు ఎక్కువ ఇది కానీ.
రేటు సంగతి సరేనా? ఆ పంతుళ్ళు
వెధవది కంగారు పడకండోయ్, బతుకున్న వాడి తుమ్ముకి పట్టింపు లేదట.
రండి రండి.
వివాహ గృహంలో పాదం మోపియామి, అనంత దరిద్ర ప్రాప్తిరస్తు.
తథాస్తు. అర్ధరాత్రి ముహూర్తం ఎవరో శాస్త్రి ఆవులింతలు తెగ వస్తున్నాయి. వెధవది వెధవది వాడేనేమిట్రా పెళ్లి కుమారుడు?
ఇంకా అనుమానం ఎందుకు గురువు గారు, శవంలాగా అలంకరించారు కదా.
వాడి మొహంలో చావు కూడా దివ్యంగా కనపడుతుందో శాస్త్రి. వెధవని వెధవని వెధవ వెధవది వీడి ముఖాన బాసికం కట్టి బుగ్గం చుక్క తగలట్టవా.
కుమారుల షడరింతర్షే శాంతం గరిషే.
ఆపండి అవి చుక్కలు బొట్లు. నేను కాదు పెళ్లి కొడుకుని.
అది
మరి వెధవది వాడెక్కడా? వెధవది పెళ్లి కుమారుడు ఇందులో ఉన్నాడేమిటి? రే పెళ్లి కుమారుడా, రా రారా.
మీ మొహంలో ఉంది పెళ్లి కొడుకు అక్కడెందుకుంటాడు? పీటల మీద ఉన్నాడు. రండి.
ఇదేమిటయ్యా మరి గైగైలాడిపోతాడేమిటి వెధవది?
విసురుడు నక్షత్రం.
వీడేనేమిట్రా పెళ్లి కుమారుడు? వెధవది కూర్మావతారంలా కూర్చున్నాడు సుమి.
చేతిలో సీసా ఉంది, సగం పూజ అయిపోయినట్టుంది గురువు గారు.
కానివ్వండి.
ఏమైనా సరే వీడితో సరిగ్గా పూజ జరిపిస్తానరా మొదటిగా.
అశుభం అశుభం
పంతులు, పెళ్లి ఆలస్యం కాకూడదు.
మన చేతిలో తద్దినమైనా పెళ్ళైనా క్షణాల మీద పని. ఓం దగుల్ బాజస్య, ఓం దరిద్రస్య. ఓ శాస్త్రి, ఆ బెల్లం గుండి అందుకోరా.
అశుభం
ఓం దుష్ట ముష్టి.
అంతే.
పంతులు, నా మందంతా దిగిపోయిందే.
అరే పెళ్లి కుమారుడివి ఆ మాత్రం ఓర్చుకోవాలి సుమి. ఒరే ఆ నారికేళ అందుకో.
అశుభం.
ఓం నాశనం నాశనస్య సర్వం సంకరాకస్య.
ఏమిటయ్యా పెళ్లి కొడుకుని కొట్టి చంపేస్తున్నారు? అసలు మీరు పెళ్లి చేయడానికి వచ్చారా, ప్రాణాలు తీయడానికి వచ్చారా?
ఇదిగో నువ్వు ఇలా రెచ్చిపోతే మేమేం చేసేది లేదు సుమి. ఒరే శాస్త్రి, మనం వేరే ముహూర్తానికి వెళ్ళిపోదాం పోతరా.
ఆగవయ్యా పంతులు, మరీ హింస పెట్టేకు, కానీ తంతు టైం లేదు.
అది ఇలా అన్నారు, దివ్యంగా ఉంది. ఒరే శాస్త్రి, ఆ నస్యంపురి డబ్బి అందుకోరా.
అబ్బా కానివ్వండి, ఉండలేకపోతున్నాను.
వస్తున్నా వస్తున్నా, ముక్కుపడి ఒక పట్టుబట్టి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఏకదంతం మహాకాయం మేఘదస్తే మాకే లాభం. నీ మంత్రాలాభం అర్ధరాత్రి ముహూర్తం దగ్గరకు వచ్చేస్తుంది.
అయ్యో అయ్యో, అవును సువర్ణి, వాయించండి అయ్యా భజంత్రీలు వాయించండి.